అవును ఆ వస్తువు దొరికిందా దగ్గరేనా ఉంది దాని దొరికిపోతుంది మా టైం ఉంది మేము వస్తాం కరెక్ట్ మీకు పోయే టైం దగ్గర పడింది రండి మనం పంపించిన స్మగ్లింగ్ గురించి సాంకాలం చేరినట్టుగా ఇప్పుడే మెసేజ్ వచ్చింది బాబు సత్య మనం ఇంతవరకు వేల సంఖ్యల్లో పాముల్ని తంపి ఆ తోళ్ళని కి పంపించాం పాయిదాన్ని గొడవలు చేశాం పాముకు సంబంధించిన ఒకే ఒక దాన్ని మాత్రం ఒదిలి పెట్టేశాం కానీ ఇప్పుడు అవి కూడా చేయబోతున్నాం అదేమిటి ముగ్గురు కలిసి ఒక శక్తివంతమైన పాముని తంపి నాగమణిని దూసుకు వచ్చారు దాన్ని మనకి అమ్మడానికి వస్తున్నారు నాగమణి అయితే కోట్ల లెక్కలో ధర చెప్తారే మనం ధర ఇచ్చి కొంటే కదా డబ్బు గురించి బాధపడటానికి ఆ ముగ్గురిని కాచి చంపి నేనే ఆ నాగమణిని అమెరికాకి తరలించి వేస్తాను పార్టీ వచ్చింది నువ్వు వెళ్ళే ఫ్యాక్టరీ టికెట్ ఇస్తారా అలాగే నేను అమెరికా మీరు ఏమా లోకం

ఏంటో ఏ అర్థమస్ చేసుకున్నట్టున్నాడు అంత అవమయంగా ఉంది ఎవరికి నాగమణి అమ్మాలనుకున్నా వాళ్ళకైతే ఒక అర్థ జరుగుతుంది కారణం ఏంటో అర్థం కావటం లేదు కాబట్టి నెక్స్ట్ ఆమెనే చూస్తున్నాడు తొందరగా డెడ్ బాడీలోగా పడుకోవైకా కిరాయికి నటించడానికి వస్తే బెదిరిస్తావా సరే బామా బాడీ లోపలి వేస్తున్నాను నేను అడిగింది నీ లో బాడీ కాదు మీ మామ డెడ్ బాడీ అవును నీకు మామైతే నాకు నాన్న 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 మగవాడు ఒక్కడే ఆ నీ మామ వాడు చచ్చిపోయాడు ఈ చక్కెండ్ నుంచి వచ్చింది నేనే కాల్చాను నువ్వు చుట్ట కాల్స్తావా ఎప్పుడు చుట్ట కాల్చను ఆ నువ్వు మందు కొడతావా ఎప్పుడు మందు కొట్టను మత్తు మాత్రలు దొరకకపోతే కొడతాను నువ్వు మత్తు మాత్రలు కూడా నోచుకుంటావా ఇప్పుడు అర్థమైందే నాకు మీ మామెందుకు చచ్చిపోయాడు నీకు ఇలా ఉందే అప్పుడప్పుడు మగవాళ్ళ గుంతులో మాట్లాడతారు మీరు నాన్న ఏమిటిది సెవెన్ రోడ్ల నుంచి పొగొస్తుంది అది మా మామ గూడ్స్ ట్రైన్ లో ఇంజన్ డ్రైవర్ గా ఉండేవాడు కదా అప్పుడప్పుడు నోట్ల దూరిన పొగ ఇప్పుడు ప్రేమ పనికి వస్తుంది పాపం దేహాన్ని వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోవడం అంటే ఇదేనేమో అయ్యయ్యో కొట్టి చావు గిరాకి ఇలా ఉన్నాడే వచ్చావా పని చూసావా మాల వేసేసి పోదామా అనుకుండా అరికచ్చి చెప్తున్నాడే ఎవరో కొనుక్కుతున్నట్టుందండి అదే అండి నేనే మగవాడి గొంతులో గొనిగాను పొరపాటు జరిగిపోయింది ఏం పొరపాటు సార్ శవాన్ని ఉత్తరం పడుకోబెట్టారండి దక్షిణం పడుకోబెట్టాలి కదా అది మా ఆచారం దక్షిణం ఉత్తరం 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 దక్షిణం దక్షిణం ఉత్తరం ఉత్తరం ఏంటి శవం బోర్లా పడుకుంది అదే అండి శవం ఎక్కడైనా తిరిగి పడుకుంటుందండి అండి అది అప్పటి నుంచి అలాగే పడుకోనుంది మీక మతి మరపు ఓహో సార్ మీకు టైం అవుతా మీ ఆఫీస్ కి వెళ్ళరా మీకు ఆఫీస్ లో ఎన్నో పనులు సార్ ఎంత పనులు సరే వెళ్ళను ఈ శవాన్ని శ్మశానాన్ని తీసుకెళ్ళి తగలబెట్టే వరకు వెళ్ళను అయ్యో వీళ్ళు తగలబెట్టకుండా వదిలిపెట్టేటట్లే ఇప్పుడు ఎవరు వచ్చారో చెప్పు చెప్పు ఇప్పుడు నేనే సార్ సార్ మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి సార్ నేను వెళ్ళను ఈ శవాన్ని శ్మశానం దాకా తీసుకెళ్లి కట్టెలతో తగలబెట్టాల్సిన అవసరం లేదు లేటెస్ట్ గా మిషన్ వచ్చింది వీడిని తీసుకెళ్లి అందులో పెడితే ఐదు నిమిషాల్లో నిమిషాల్లో అయ్యో నిజంగానే చచ్చిపోయాడు నిజంగానే చచ్చిపోయాడంటే ఇంతకు ముందు అబద్ధంగా చచ్చిపోయాడా అవును మా మావయ్య చచ్చాడు నా అబద్ధం చెప్పాను నాకు అసలు మావయ్యలే లేరు మీరు శవానికి దండేస్తానని చెప్పారు కదా వేరే దారి లేక వీడిని శవంలా నాటించమన్నాను మీరు కాల్ చేస్తానన్న మాట విని అదిరిపడి చచ్చిపోయాడు అసలే బిగ్ బాడీ డెడ్ బాడీ అయిపోయాడే ఈ విషయం పోలీసులకు తెలిసిందంటే మన ఇద్దర్ని బొక్కలు పెట్టేస్తారు ఇప్పుడు ఏం చేద్దాం సార్ ఎవరికీ తెలియకుండా ఈ డెడ్ బాడీని బయటపడాలి నేను నీకు ఐడియా చెప్తాను కదా ఈ రోజు నువ్వు లీవ్ పెట్టలేదా ఎందుకు ఈ రోజు పౌర్ణమి కదా ఈ రోజు పౌర్ణమా అవసరం లేదు సంఖ్యలు వేయకపోతే ఏమవుతుందో తెలుసా తెలుసు ఈ అమ్మాయికి ఇలా పిచ్చి పట్టడానికి కారణం ఏంటో దాన్ని ఎలా గుణపరచాలో అదంతా నాకు తెలుసు స్కూల్లో నాగాపురం గురించి చెప్పా అక్కడ జరిగిన సంఘటన గుర్తుకొచ్చేట్టు మాట్లాడా ఇప్పుడు అంతా తెలుసు అంటున్నావు అసలు ఎందుకే నేనా

అమ్మా ఎవరికి పాలు తీసుకెళ్తున్నావు డాడీకి రాజా నాకివ్వమ్మా నేను తీసుకెళ్ళిస్తాను తీసుకెళ్ళు పాప నాన్న కోసం ఆశ తీసుకొచ్చినట్టున్నావు నీ ఆశ సగంలోనే నిరా చేయకండి డోంట్ వరీ చాలండి శవాన్ని పెద్ద పెళ్లి కొడుకులా తయారు చేస్తున్నారండి వీడు బతుకున్నప్పుడే శవంలా ఉంటాడు ఇలాగే తీసుకెళ్ళామంటే మనం విరికిపోతాం అందుకే కొంచెం మేకప్ చేసాం అనుకో మనకి సేఫ్టీ సులభంగా కాల్ చేసి రావచ్చు ఎత్తు ఇప్పుడు మన ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నావు తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవడానికి దరిద్రప్రద ఇ చచ్చి మన ప్రాణాలు తీసేస్తున్నాడు వీళ్ళు ఎలాగైనా వదిలించుకోవాలి బామ్మా ఇప్పుడు పని కావాలి నీకు ఇప్పుడు నీకు ఎవరు సార్ వేరు బీడా దీని మా నోరు తెరిచింది తెరిచినట్టే ఇది నోరు కాదురా ఆబాబా గుహ నిద్రపోవడానికి ఆవలించాడు అలాగే స్ట్ర అయిపోయింది ఓ మంచి డాక్టర్ నుంచి కదా ఎందుకు చూపించలేదు మ్యాన్షన్ హౌస్ లో డాక్టర్ మెడ్డోల్ ఫుల్ డే చెకప్ చేశాడు జానక్ష హాఫ్ డే చెకప్ చేశాడు నెపోలియన్ కోట డే చెకప్ చేశాడు అయినా లాభం లేకపోయింది విదేశాల నుంచి జానీ వాకర్ వచ్చి టూ ఫుల్ డేస్ చెకప్ చేసిన తర్వాత ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందని రాయల్ ఛాలెంజెస్ చెప్పాడు మీరు చెప్పాడు చెప్పే పేరు ఉంటే మొత్తగా ఉంది ఇంత మంది చేస్తే మొత్తం మొత్తం ఫ్రెష్ గా ఉంటుందిరా అవునండి రాజా గ్రౌండ్ లో ఆడుకుంటూ ఉన్నాడు ఆ గద్ద ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో భయంకరంగా అక్కడ మొదలెట్టింది ఆ సమయానికి నేను అక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది అండి ఇట్స్ ఆల్ రైట్ తీసుకెళ్లి వెంటనే ముందరైంది కమా కమా మీరు నేను డ్రాయింగ్ మాస్టర్ని రాజాని ఇంట్లో వదిలి వెళ్ళడానికి వచ్చాను ఐసి అవును సార్ నేను చూసిన మనిషి నాగరాజుని చంపి నాగమణ్ణి దోచుకున్న ముగ్గురులో ఒకలాగే ఉన్నాడు ఎవరు రాజా వాళ్ళ నాన్న చూస్తానికి జంటిమన్ లో ఉన్నాడు ఆయన కాదా అని డౌట్ గా ఉంది

பட்டு எ மா இன்னும் பத்துக்கி மதம் பண்ணிருந்தம்மா విఘ్నేశ్వర శక్తిగా అభిమానించి పెంచాను కానీ నా పిల్ల దాచడానికి ఏమిట్రా డబ్బులు కొట్టించిన వాడే వచ్చి మందు చూస్తున్నావా నువ్వు శక్తివి నేనే నాగశక్తిని మనం అన్న తమ్ముళ్ళనే కదా అనుబంధం ఉండదా పాపం చేసిన వాళ్ళని అది తీర్చుకోనవే కదా ధర్మం దానికి నువ్వు అడ్డుపడవచ్చా నాకు తోడుగా ఉండవలసిన నువ్వే శత్రుగా మారచ్చా దయచేసి నా దారికి అడ్డు రావద్దు విరోధికి సహాయం చేసి తప్పు చేయొద్దు పోసి దగ్గర శ్మశానం చూడాలని ఆశపడ్డాడు తీసుకువెళ్తున్నావు ఆపండి నేను ఎవరు అమ్మాయికుండా నన్ను ఎవరు మోసం చేయలేరు నాకు నిజం తెలిసిపోయింది అవును నోట్లో సిగరెట్ పెట్టారు వెళ్ళిందో తెలీదా నేను వెలిగిస్తాను మాత్రంగా తీసుకోండి నెక్స్ట్ డేజ్ వీడే ఈ పక్కడు బండి వాళ్ళ బరువు అడు చూడు సరిగ్గా వీడి శైతులో ఉన్న దిష్టి బొమ్మ వీడిని అక్కడ పెట్టేసి మన చేతులు తెలిపేసుకుందాం బ్రహ్మాండమైన ఐడియా సార్ అయ్యో ఏమేంటండి దిష్టి బొమ్మ అనుకుంటే అది సమయంలో అవును సార్ ఎవడో మళ్ళాగా ఐడియా వేసి ఆ దిష్టి బొమ్మను తీసేసి సవాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు మన సవాన్ని మరద తీసుకుని వెళ్దాం లేకపోతే ఇద్దరిని మరణ వెళ్తాను కూడా పోలీసులు బొక్కలో పెడతారు అదాండి